శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 9 నుంచి 15 మధ్యలో జరగబోయే వారఫలాలు కుంభరాశి వారికి పరిశీలించినప్పుడు మరి ఈ వారంలో ధనస్థానంలో శుక్రరాహుల కలయిక. ఒక విధంగా కుంభరాశి వారికి శుక్రుడు యోగకారకుడు అవటం వల్ల, కుటుంబ స్థానంలో రాహుతో కలిసి ఉండడం వల్ల కుటుంబంలో ఏదో ఒక ఫంక్షను పెద్ద మొత్తంలో ఒక వేడుక కానీ ఒక గెట్ టుగెదర్ లాంటిది జరిగే అవకాశం ఉంది. దానికి దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ బంధుమిత్రులంతా మరి కలిసి చాలా వరకు అంటే కొంతకాలంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే విధంగా, మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే విధంగా ఒక వేడుక, ఒక కార్యక్రమం మీరు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అంటే పోగొట్టుకున్నటువంటి మీ యొక్క ప్రతిష్ట తిరిగి పొందే విధంగా జరిగే అవకాశం ఉంది. అయినప్పుడు కూడా చాలా విషయాల్లో మీ కుటుంబ విషయాల్లో ఇతరుల యొక్క పెత్తనం మీకు చాలా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. చాలా విషయాలు కుటుంబ విషయాలు కానీ మీ యొక్క ఆర్థిక విషయాలు కానీ మీకు తెలియకుండానే మీ కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకొని మిమ్మల్ని పక్కన పెట్టే అవకాశం కూడా ఉన్నది. అయినప్పుడు కూడా విజయం మీకే లభించే అవకాశం ఉంది. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. ఇక 12వ స్థానంలో ఈ బుధుని యొక్క సంచారం వ్యాపారంలో అదనపు ఇన్వెస్ట్మెంట్ కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి సేల్ ట్యాక్స్, పన్నులు, GST వగైరా వగైరా సకాలంలో చెల్లించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో దానివల్ల కూడా కొన్ని అధికారుల వల్ల వేధింపులు, అలాగే సడన్గా మీ తండ్రి గారు కానీ మీ కుటుంబంలో మీకు కావాల్సిన వారు ఏదో సడన్గా సిక్ అవ్వడం వల్ల వారికి వైద్య సేవలు అందించడం, వాళ్ళని ఏదో హాస్పిటల్లో జాయిన్ చేయడం, దానికి కావాల్సిన కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా చేపట్టడం వల్ల దానికి కొంత సమయం, ధనం కూడా వృధా అవడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి ఫిబ్రవరి 11 తర్వాత రాశిలోకి బుధగ్రహం ప్రవేశించడంతో మీరు కొత్త వ్యాపార ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని అవకాశాలు మీకు రావడం జరుగుతుంది. ఏదైనా ఒక సంస్థలో ఇన్వెస్ట్ చేయడం కానీ, కొత్తగా ఏదైనా ఏజెన్సీయో ఇంకో వ్యవహారం తీసుకొని దాన్ని కొత్తగా ప్రారంభించడానికి అవకాశం కలుగుతుంది. బట్ ఏదైనా వృత్తిలో కొంత అభివృద్ధి రావడం జరుగుతూ ఉంది. ఇక ఇంచుమించుగా మనకి 12వ తారీఖున రవి కూడా రాశిలోకి ప్రవేశించడం వల్ల ఏదైనా ఒక ప్రభుత్వ గుర్తింపు కానీ, ప్రభుత్వ పదవి కానీ, మీకు వారసత్వంగా మీ పూర్వీకుల దగ్గర నుంచి రావాల్సినటువంటి ఏదైనా పదవో ఆస్తో రావడం జరుగుతుంది.
మీరు ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ కొరకు ప్రయత్నం చేస్తుంటే అది మీకు వారసత్వంగా రావాల్సి ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో రావాల్సే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నది. మీరు కూడా చాలా ఉత్సాహంగా ఈ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ, రాజకీయ కార్యక్రమాల్లో కానీ, దైవ సంబంధించిన కార్యక్రమాల్లో కానీ చాలా విస్తృతంగా పాల్గొని చాలా బిజీ బిజీగా గడిపే అవకాశం ఉంది. దానివల్ల మీకు పెద్దగా ధనం ఆదాయం రానప్పటికీ కూడా వ్యక్తిగతంగా కొంత బిజీగా ఉండే అవకాశం ఉన్నది. చాలా కాలంగా మీరు ఏ స్థిరాస్తి అయితే కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారో అది ఈ సమయంలో కొనుక్కునే అవకాశం ఉంది. లేని పక్షంలో ఏదైనా మీ యొక్క స్థిరాస్తి కానీ గృహం కానీ ఇతరుల ఆధీనంలో ఉన్నప్పుడు దాన్ని మీరు సొంతం చేసుకొని వారికి చేయవలసినటువంటి ధనం చెల్లించడం, ఆస్తిని స్వాధీనం చేసుకోవడం, కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఈ వారంలో జరిగే అవకాశం ఉంది. దానికి ఆర్థిక పరంగా విదేశంలో ఉన్నటువంటి మీ సంతానం కానీ, అంటే మీ యొక్క భార్య లేదా కుమార్తె, కోడలు ఎవరో ఎక్కువగా స్త్రీల యొక్క సహకారం ఎక్కువగా మీకు లభించే అవకాశం ఉన్నది. ఇక దాని తర్వాత ఏంటంటే మరి ముఖ్యంగా ఇక ఐదో స్థానంలో కుజగ్రహ సంచారం. ఇది సడన్గా అనూహ్యంగా మీకు వృత్తిలో మార్పు జరిగే అవకాశం ఉంటుంది. సడన్గా నిర్ణయం తీసుకొని ఒక జాబ్ నుంచి వేరే జాబ్కు మారడం కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని మాని వేరే వ్యాపారంకో ప్రజాసేవలోకో మారడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే పిల్లల విషయంలో కొంత అభివృద్ధి మీకు ఉండే అవకాశం ఉంది. అలాగే స్పెక్యులేషను, షేర్ మార్కెట్ వారి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. బట్ ఏదైనా ఐదో స్థానంలో ఉన్నటువంటి కుజుడు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల మీకు స్థిరాస్తులు, భూములపై ఆదాయం లభిస్తుంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ యొక్క రక్త సంబంధికులు కొంతవరకు మీకు సహకరించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఖర్చు ఈ వారం అంతా కూడా ఎక్కువగా ఉన్నది. కానీ ఏదో ఒక పదవో ఏదో ఒక గుర్తింపో ఈ వారంలో మీకు రావడం జరుగుతుంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక 3 సంఖ్య వచ్చే విధంగా ఒక 3 కేజీల 300 గ్రాముల లేదంటే 3 పిడికెళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక 3 సంఖ్య వచ్చే విధంగా 300 గ్రాములు తీసుకోండి. దాంట్లో ఒక 100 గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక 9 తమలపాకులు తీసుకోండి. 9 తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం 6 నుంచి 7 గంటల మధ్యలో, 8 గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో 6 గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.